హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇదో ఇక్కడ నేను గోవాలో ఉంటున్నానండి. నా పేరు తేజస్విని. నేను ఇక్కడ గోవాలో ionex ఉంది కదండి, ఇదో చూడండి, మూవీకి వచ్చాను. ionex చాలా బాగుందండి లోపలంతా కూడా. నేను వచ్చేటప్పుడు మార్నింగ్ వచ్చాము, వీడియో తీద్దాం అనుకుంటే కుదరలేదు, ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. ఇప్పుడు వెళ్తా వెళ్తా తీస్తున్నామండి. మధ్యాహ్నం అయింది. ఒకనాటి ఎండ కాదైతే, ఆ ఎండలో కూడా నేను తీసానండి. చూడండి, నేను చెప్పాలనుకునేది ఏంటంటే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ మర్చిపోవద్దు. ఇంకా గోవాలో మంచి మంచి వీడియోస్ తీసి మీకు నేను షేర్ చేస్తూ ఉంటాను ఎక్కడికి వెళ్ళినా కూడా. నా దగ్గర మంచి మొబైల్ లేదండి, ఉండేది ఇదేను. తీసుకుంటాను మీ అందరి దయ వల్ల. బాగుందండి, రోడ్లంతా కూడా చాలా ఖాళీగా ఉన్నింది. ఎక్కడైనా ఆపుకుందాం అనుకున్నా కూడా కుదరలేదు. ఏదన్నా జ్యూస్ అన్నా తాగదాం అనుకుంటే, ఎందుకంటే ఆడంటే ఆడ ఆపే కుదరదేడా, అందువల్ల ఆపలేదు. ఇంక ఇంటికన్నా పోయి మంచినీళ్ళు అన్నా తాగాలి, ఇంకా ఇంకేం చేయలేము. కొంచెం ఖాళీగానే ఉంది రోడ్డు అయితే మనకి. ఇంకా పోయే కొద్దీ పోయే కొద్దీ కొంచెం ట్రాఫిక్ అవ్వచ్చు అనుకుంటున్నాను. చాలా ఎండగా ఉంది బయట అయితే. ఏడే ఇంక ఎంత ఎండ ఉందంటే మన ఊర్ల కాడ ఎంత ఉండాలో నాకే అర్థం కావట్లేదు, అంత ఎండగా ఉంది. చూడండి, మూవీ మాత్రం చాలా బాగుంది. ఇంకా చెప్పాలంటే ఇక్కడ రోడ్లు కూడా చాలా చాలా బాగున్నాయి. అంటే పక్కన అటు ఇటు ఏం లేకుండా పోయేదానికి బాగా ఫ్రీగా ఉంది మనకి. కాబట్టే నేను వీడియో తీసానండి, లేదంటే పోలీస్ వాళ్ళు అయితే ఎక్కువ ఇక్కడ. ఎలాగో మనం వీడియో తీసేటప్పుడు లేరు, ఏమన్నారు అనుకోండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.